Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే సునంద జీవనని తిట్టి గది దగ్గర నుంచి పంపించేస్తుంది. జీవన వెళ్ళిపోయిన తర్వాత సునంద గదిలో ఉన్న ఆనందితో, ఆనంది గుడ్ నైట్, హ్యాపీగా పడుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద వెళ్ళిపోయిన తర్వాత ఆనంది ఆదిత్య పక్కన వచ్చి పడుకుంటుంది. ఆదిత్య ఆనందినే ప్రేమగా చూస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది, ఆదిత్య గారు మీరు అలా చూడకండి, నాకేదో అయిపోతుంది అనగానే, ఏమవుతుంది ఆనంది, తప్పేముంది అనగానే, అది కాదు ఆదిత్య గారు, మనం దివ్యాకి నయమయ్యేంత వరకు దూరంగా ఉండాలి అనుకున్నాం కదా, శివయ్య కూడా మనల్ని దూరంగా ఉండాలనే చెప్పాడు. అలాంటప్పుడు ఇలా తొందరపడడం కరెక్ట్ కాదండి, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టండి అని చెప్తూ ఉంటే ఆదిత్య కూడా, సరే ఆనంది, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనను, కానీ భార్యాభర్తల్లా ప్రేమగా అయితే ఉండొచ్చు కదా అని ఇద్దరూ కూడా రాత్రంతా ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఉదయం కాగానే సునంద గార్డెన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడే సునందకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి సునంద ఫోన్ కాల్ మాట్లాడిన తర్వాత వెంటనే ఆనంది ఆనంది అని ఆనందిని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ పిలుపు విని ఆనంది సునంద దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య గారు పిలిచారేంటి అనగానే అప్పుడే అక్కడికి జీవన అలేఖ్య వస్తారు. సునంద ఆనంది ఏం మాట్లాడుకుంటున్నారో అని చాటుగా ఉండి వింటూ ఉంటారు. ఇక సునంద, ఆనంది, మనకి ఫ్యాక్టరీ కట్టడానికి ల్యాండ్ అమ్మిన అతను అర్జెంటుగా క్యాష్ కావాలని చెప్పాడు. అతనికి చెక్కు కూడా వద్దని చెప్పాడు. అందుకే మనం క్యాష్ ఇవ్వాలి. ఇదిగో ఈ బ్రీట్ కేసులో 50 లక్షలు ఉన్నాయి. ఈ డబ్బుని అతనికి ఇచ్చేసి మనం కట్టినట్టుగా రిసిప్ట్ తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది ఏం ఆలోచిస్తున్నావు అనగానే, అది కాదు అత్తయ్య గారు, ఇంత డబ్బుని తీసుకెళ్లడం అంటే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. లేదానంది, ఏమీ ప్రాబ్లం అవ్వదులే, అయినా మనలాంటి ఇండస్ట్రీలేస్కి ఇదంతా కామనే, అయినా మన గురించి ఈ సొసైటీలో అందరికీ తెలుసు, మనం తప్పు చేయమని అందరూ నమ్ముతారు. నువ్వు ధైర్యంగా వెళ్ళు, ఇంకేమీ ఆలోచించకు అని చెప్పగానే ఆనంది ఇక ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూసిన జీవన అలేఖ్య ఇక ఆలోచిస్తూ ఉంటారు. అలేఖ్య ఇప్పుడు ఆనందిని ఇరికించడానికి కరెక్ట్ ఛాన్స్ దొరికింది, దీన్ని మనం ఉపయోగించుకోవాలి అనగానే ఏం చేయబోతున్నావు జీవన అని అంటుంది. చూస్తూ ఉండలేఖ్య, నీకే అర్థమవుతుంది, ఈ రోజుతో ఆ అలేఖ్య పని అవుట్ అయినట్టే అని జీవన తన ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తుంది. హలో ఎస్ఐ గారేనా అనగానే అవునండి ఎస్ఐనే మాట్లాడుతున్నాను, ఎవరు మీరు అనగానే నేనెవరో చెప్పనవసరం లేదు ఎస్ఐ గారు, కానీ మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అని ఇక ఆనంది వెళ్తున్న కార్ నెంబర్ని చెప్పి ఆ కార్లో చాలా పెద్ద మొత్తంలో అక్రమ సంపాదన తరలిస్తున్నారు, మీరు వెంటనే వెళ్తే వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పగానే ఎవరు మీరు అని మళ్ళీ అడుగుతారు. అదంతా మీకు అనవసరమని చెప్పాను కదా సార్, వెళ్ళి మీ డ్యూటీ మీరు చెయ్యండి అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక పోలీసులు వెంటనే ఆనంది వెళ్తున్న రూట్కే వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది కార్లో ఒక్కతే క్యాష్ తీసుకొని వెళ్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య గారేమో ఈ డబ్బుకి డాక్యుమెంట్స్ ఇవ్వలేరు, ఇంత డబ్బుని తీసుకెళ్ళాలి అంటే నాకెందుకో టెన్షన్గా ఉంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే పోలీసులు వాళ్ళ కార్కి అడ్డుగా వస్తారు. పోలీసులను చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి పోలీసులు ఆపారు అని కంగారు పడుతూ ఉంటే పోలీసులు ఆనంది దగ్గరికి వచ్చి, మేడం మీరొకసారి కిందికి దిగుతారా, మీ కార్ని చెక్ చేయాలి అనగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడేం చేయాలి, ఈ డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్స్ నా దగ్గర లేవు కదా అని కంగారు పడుతూ ఉంటుంది. మీకే మేడం, ఒకసారి కార్ దిగండి, మీ కార్ చెక్ చేయాలి, మీ కార్లో అక్రమ సంపాదన తరలిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అనగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను డబ్బు తీసుకెళ్తున్నట్టు పోలీసులకు ఎవరు చెప్పుంటారు అని అనుకుంటూ ఉంటుంది. పోలీసులు ఆనంది కార్ మొత్తం కూడా చెక్ చేస్తారు. ఇక ఆ కార్లో డబ్బున్న బ్రీఫ్ కేసు ఉండడం చూసి ఇక పోలీసులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసి అందులో పెద్ద మొత్తంలో డబ్బు ఉండడం చూసి పోలీసులు షాక్ అయిపోతారు. ఆనంది చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు నేను ఏమని సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఉంటే ఇక ఎస్ఐ గారు, చెప్పండి, ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఇదంతా అక్రమ సంపాదనే కదా అనగానే, లేదు సార్, ఇది మా బిజినెస్ అమౌంట్, ఇది ఒకరికి కట్టాలని తీసుకెళ్తున్నాం సార్, అంతేకాని ఇది బ్లాక్ మనీ కాదు అని అంటూ ఉంటే, అయితే ఈ డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించండి, అప్పుడు ఇది బ్లాక్ మనీ కాదని మిమ్మల్ని వదిలేస్తాము అని పోలీసులు చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, అత్తయ్య గారు డాక్యుమెంట్స్ అవసరం లేదని చెప్పారు, ఇక్కడ పోలీసులు డాక్యుమెంట్స్ చూపిస్తేనే కానీ ఈ డబ్బు నకిలీ కాదని నమ్ముతారు. ఇప్పుడేం చెయ్యాలి, శివయ్య ఏందయ్యా నాకు గీ కష్టం ఇచ్చినావు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి సూర్య అటుగా కారులో వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్తూ ఉండగా కుట్టి పోలీసులు మాట్లాడుకోవడం చూస్తారు. ఒక్కసారిగా జ్యోతి షాక్ అయిపోయి, ఏమండి కుట్టి అండి అనగానే సూర్య కార్ని స్టాప్ చేసి ఆనందిని చూస్తూ ఉంటాడు. అవును జ్యోతి, కుట్టి, మన కుట్టి పోలీసులతో ఏం మాట్లాడుతుంది, పోలీసులని అంతగా బ్రతిమలాడుతుంది ఏంటి అనగానే, నాకేదో టెన్షన్గా ఉందండి, కుట్టి ఎందుకు పోలీసుల్ని అంతలా ఆర్గ్యూ చేస్తుంది, ఒకసారి పదండి అని ఇక జ్యోతి సూర్య పోలీసుల దగ్గరికే వెళ్తూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి ఆనంది సూర్య జ్యోతిలను చూసి ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఇక సూర్య ఎస్ఐ దగ్గరికి రాగానే, గుడ్ మార్నింగ్ సార్, మీరా అని అంటూ ఉంటే, ఏంటి ఎస్ఐ గారు ఏమైంది, నడి రోడ్డులో ఆ అమ్మాయిని ఎందుకు అంతలా ఇబ్బంది పెడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఇక ఎస్ఐ గారు, సార్ ఈ అమ్మాయి కారులో చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకెళ్తుంది, ఈ అమౌంట్ అక్రమ సంపాదన అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చి చెకింగ్ చేస్తూ ఉంటే ఈ అమౌంట్కి డాక్యుమెంట్స్ లేవని చెప్తున్నారు, ఇప్పుడు మేము ఏమని చెప్పాలి సార్ అని అనగానే ఇక సూర్యకి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. ఆ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి, తనెలా చూపించగలదు అనగానే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పోలీసులు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి సార్, ఆ డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా అని అంటే, అవును, ఆ డబ్బు నాకే ఇవ్వడానికి తీసుకేస్తుంది, ఇదిగోండి ఆ డాక్యుమెంట్స్ అని ఆ డాక్యుమెంట్స్ని చూపించేసరికి అవన్నీ కూడా డబ్బుకి సంబంధించినవే అయి ఉంటాయి.
ఇక పోలీసులు ఆ డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండడంతో ఇక ఆనందితో, సారీ మేడం, మాకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు సారీ, మీరిక ఈ డబ్బు తీసుకెళ్ళొచ్చు అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా రిలాక్స్ అయిపోతుంది. పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆనంది జ్యోతి సూర్యల దగ్గరికి వెళ్ళి, thank you Suryababu, thank you Jyothamma, ఈరోజు మీరే కానీ లేకపోతే మా అత్తయ్య పరువు, మా కుటుంబ పరువు మొత్తం కూడా రోడ్డున పడేది. మేమంతా కూడా అక్రమ సంపాదన చేస్తున్నామని అందరూ మమ్మల్ని చులకనగా చూసేవారు. మీరిక్కడికి వచ్చి సేవ్ చేసింది డబ్బును మాత్రమే కాదు, నా ఇంటి పరువుని మర్యాదని అని చెప్తూ ఉంటే సూర్యజ్యోతి, పర్వాలేదు కుట్టి, నువ్వు చేసిన సాయంతో పోల్చుకుంటే ఇదేమీ అంత పెద్ద సాయం కాదు. అయినా ఏంటి కుట్టి, ఇంత డబ్బు తీసుకెళ్తున్నప్పుడు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలి కదా, మరి అది కూడా తెలియకుండా ఎలా వచ్చావు అనగానే మా అత్తయ్య గారు ఏమీ పర్వాలేదని పంపించారు జ్యోతమ్మ, కానీ ఇదంతా ఎవరో కావాలనే చేశారు. నేను డబ్బుతో బయలుదేరిన విషయం ఎవరికి తెలుసుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. సరే కుట్టి, ఎవరికి తెలిస్తే ఏంటి, ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది కదా, నువ్వు ఈ డబ్బుని ఎవరికి ఇచ్చేయాలో ఇచ్చేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అనగానే అలాగే సూర్యబాబు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆ డబ్బుని చేర్చాల్సిన చోటుకే చేర్చి సేఫ్గా ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. మరోపక్క జీవన అయితే తను వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఆ సంతోషాన్ని తన పెద్దమ్మతో పంచుకోవాలి అని ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇక ఇందుమతి, ఏంటే ఇప్పుడు ఫోన్ చేశావేంటి అని అనగానే, పెద్దమ్మ నీకొక గుడ్ న్యూస్ చెప్పాలని ఫోన్ చేశాను అనగానే, గుడ్ న్యూసా, ఏంటే ఆ కుట్టిని మీ అత్తయ్య మామయ్య బయటికి గెంటేశారా అని అంటూ ఉంటే, లేదు పెద్దమ్మ, ఇక అంత పని జరిగేలా ఉంది అని అంటూ ఉండగా, ఏం చేశావే అని ఇందుమతి అంటుంది. ఇక జీవన అయితే తను చేసిన పిచ్చి పని గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. ఆనంది డబ్బుతో కారులో బయలుదేరడం, ఆ డబ్బుకి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళకపోవడంతో పోలీసులు ఆనందిని అరెస్ట్ చేసేలా చేశానని జీవన ఇందుమతితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఆ మాటలన్నీ కూడా చైతన్య వింటాడు. ఇక జీవన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇది వదినని ప్రాబ్లంలో ఇరికించిందా? ఇప్పుడు వదిన ఎంత ఇబ్బంది పడుతుందో ఏంటో, దీని సంగతి తర్వాత చెప్తాను, ముందు వదిన దగ్గరికి వెళ్ళాలి అని చైతన్య చాలా కంగారుగా బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే ఆనంది చాలా కూల్గా కార్ దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆనంది అంత రిలాక్స్గా రావడం చూసి చైతన్య ఒక్కసారిగా రిలాక్స్ అయిపోతాడు. అమ్మయ్య, వదిన సేఫ్గా ఇంటికి వచ్చింది, మరి జీవన వదినని ప్రాబ్లంలో ఇరికించిందని వాళ్ళ గ్రానీతో చెప్తుందే అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే జీవన అలేఖ్య ఆనంది ఇంటికి రిలాక్స్గా రావడం చూస్తారు. ఆనంది ఇంటికి రావడం చూసి జీవన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకొని కంగారు పడుతూ ఉంటారు. ఏంటి జీవన ఇలా జరిగిందేంటి? ఆనందిని పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్పావు కదా, మరి ఆనంది ఇంత రిలాక్స్గా ఇంటికి వస్తుందేంటి అనగానే నాకు అదే అర్థం కావట్లేదు అలేఖ్య, ఈ షాక్కి నేను ఇప్పట్లో కోలుకునేలా లేను, అసలు ఏం జరిగిందో విందాం పద అని ఇక జీవన అలేఖ్య అయితే చాటుగా ఉండి సునంద ఆనంది మాట్లాడుకునే మాటలు వింటూ ఉంటారు. ఆనంది సునంద దగ్గరికి వెళ్ళగానే, ఆనంది వచ్చావా, డబ్బుని అతనికిచ్చి రిసిప్ట్ తీసుకొచ్చావా అనగానే తీసుకొచ్చాను అత్తయ్య గారు అని రిసిప్ట్ని సునందకి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆనంది సునందతో, అత్తయ్య గారు ఈరోజు ఒక పెద్ద ప్రమాదం తప్పిందండి అని అంటూ ఉంటే, ఏంటి ఆనంది ఏం జరిగింది, ప్రమాదం ఏంటి, ఎవరైనా ఏమన్నా అన్నారా అని అనగానే, నన్ను ఎవరేమంటారు అత్తయ్య, కానీ నేను డాక్యుమెంట్స్ లేకుండా డబ్బుతో బయలుదేరుతున్నానన్న విషయం ఎవరో పోలీసులకి ఫోన్ చేసి చెప్పారు. అదంతా బ్లాక్ మనీ అని, అక్రమ సంపాదన అని పోలీసులు నన్ను రోడ్డుపై ఆపి నిలదీశారు అని ఆనంది చెప్పగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చైతన్య కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటానంది ఏమంటున్నావు నువ్వు, మన కార్ని పోలీసులు ఆపడమేంటి అని అనగానే, అవునత్తయ్య ఇదంతా కావాలనే ఎవరో ప్లాన్ చేశారు అని ఆనంది అంటుంది. ఇక జీవన అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి ఈ కుట్టికి నా పైన అనుమానం వస్తుందా ఏంటి, అలా వచ్చింది అంటే ఇక నేను చచ్చినట్టే అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక సునంద, మరి ఎలా అక్కడి నుంచి సేవ్ అయ్యావా ఆనంది అని అడగగానే ఇక ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా సునందతో చెప్తూ ఉంటుంది. పోలీసులు సరిగ్గా నన్ను ఆపిన సమయంలోనే అప్పుడే జ్యోతమ్మ సూర్యబాబు అక్కడికి వచ్చారు అత్తయ్య గారు. జ్యోతమ్మ సూర్యబాబు అక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర డబ్బుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటే అవి పోలీసులకి చూపించి నన్ను సేవ్ చేశారు అని చెప్పగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Thank God, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది ఆనంది. ఈరోజు పోలీసులకి అది బ్లాక్ మనీ అని అపార్థం చేసుకుంటే మన పరిస్థితి ఏమై ఉండేది? ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చిన మన ఇంటి పరువు ఏమైపోయేది అని అంటూ ఉంటే, అవును అత్తయ్య గారు, నాకు కూడా అలాగే భయమైంది. సమయానికి జ్యోతమ్మ సూర్యబాబు అక్కడికి రావడం వల్ల బ్రతికి బయటపడ్డాను అని ఆనంది అంటూ ఉంటే సునంద, నిజంగా సూర్య గారు జ్యోతి సమయానికి దేవుళ్ళ వచ్చి మన ఇంటి పరువుని కాపాడారానంది అని అంటూ ఉంటుంది. కానీ అత్తయ్య గారు, ఈ పని చేసిన వాళ్ళు ఎవరో కనిపెట్టాలి, కనిపెట్టి వాళ్ళకి గట్టిగానే బుద్ధి చెప్పాలి అని చెప్పగానే, బుద్ధి చెప్పడం కాదానంది, వాళ్ళని షూట్ చేసి పారేయాలి అని సునంద అంటుంది. ఆ మాటలు విని అలేఖ్య జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటారు. ఇక అలేఖ్య, జీవన నీ గురించే ఆంటీ చెప్తున్నారు అని అంటే, ఏంటే ఇదంతా నీకోసమే చేస్తూ ఉంటే నా ప్రాణం మీదకి వచ్చేలా ఉంది అని జీవన అంటూ ఉంటుంది. చ అంటే మా మమ్మీ డాడీ వచ్చి ఈరోజు ఈ కుట్టిని కాపాడనన్నమాట. ఎంతైనా వాళ్ళ కన్న కూతురు కదా, అది ప్రమాదంలో ఉంటే ఆ దేవుడే వాళ్ళని అక్కడికి పంపించి ఉంటాడు. మంచి ఛాన్స్ మిస్ అయింది చ అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చైతన్య అక్కడికి వస్తాడు. ఏంటి జీవన, నీ ప్లాన్ ఫ్లాప్ అయిందని చాలా అప్సెట్ అయినట్టున్నావు అనగానే ఇక జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇదంతా చేసింది నేనే అని వీడికి తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటే, ప్లాన్ ఏంట్రా, ప్లాన్ ఏంటి అని అంటూ ఉంటే, నాకు తెలిసే నీ నక్క వేషాలు, నువ్వే కదా వదిన డబ్బుతో బయలుదేరుతుంటే పోలీసులకి ఫోన్ చేసి చెప్పింది అని అనగానే ఇక జీవన అయితే షాక్ అయిపోతుంది. నేనెందుకు చెప్తానురా, నేనెందుకు చెప్తాను, అయినా నాకేం అవసరం అని అంటే, అబద్ధాలాడకు జీవన, నువ్విందాక ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను, నువ్వే ఇదంతా చేశావు. సమయానికి అత్తయ్య మామయ్య వచ్చారు కాబట్టి వదిన సేఫ్గా బయటపడింది, లేకపోతే పరిస్థితి ఏమైపోయేది? ఈ ఇంటి పరువే కదా పోయేది, ఈ ఇంటి పరువు కాపాడాల్సిన బాధ్యత నీకు లేదా అని అంటే, లేదురా లేదు, నేను ఇలాగే ఉంటాను. నా కళ్ళ ముందు ఆ కుట్టిని ఎవరు పొగిడినా కూడా నేను తట్టుకోలేను, అందుకే ఇదంతా చేశాను అని జీవన అంటూ ఉంటే, దేవతలాంటి అత్తయ్య మామయ్య కడుపులో నువ్వెలా పుట్టావే, రాక్షసిలా మారావు అని అంటే, నేనెక్కడ పుట్టానురా, ఆ వాళ్ళ కన్న కూతురు ఆ కుట్టినే కదా, నేను వాళ్ళ కడుపులో పుట్టుంటే వాళ్ళ బుద్ధులే వచ్చేవేమో అని జీవన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య, చూడు జీవన, రోజు రోజుకి నీ ఆగడాలు హద్దులు మీరుతున్నాయి. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫస్ట్ వార్నింగ్. ఇంకొకసారి నువ్వు ఇలాంటి పనులు చేస్తే మాత్రం నా చేతిలో చచ్చావే అని అంటూ ఉంటే జీవన షాక్ అయిపోయి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో, వీడు అన్నంత పని చేసేలా ఉన్నారు, ఈసారి ఏ పనైనా చేస్తూ ఉంటే వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.